పుష్ప-2లో ర‌ష్మిక లుక్ లీక్, ఫోటోను వైరల్ చేస్తున్న ఫ్యాన్స్. ఐకాన్ స్టార్ allu arjun హీరోగా డైరెక్టర్ sukumar తెరకెక్కిస్తున్న పుష్ప 2 షూటింగ్ ఫోటోలు బయటకు రావడంతో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాజాగా షూటింగ్ సెట్లో ఉన్న heroine rashmika mandanna look leak అయింది. శ్రీవల్లి పాత్రలో నటిస్తున్న నేషనల్ క్రష్ రష్మిక ఎరుపు రంగు చీరలో బంగారు ఆభరణాలు ధరించి ఎంతో అందంగా కనిపిస్తోంది. ఈ ఫోటోను అభిమానులు ఇప్పుడు నెట్టింట వైరల్ చేస్తున్నారు. యాగంటి ఆలయంలో షూటింగ్ విశేషాలను తన ఇన్స్టా స్టోరీలో రష్మిక అభిమానులతో ఇటీవలే షేర్ చేసింది. షూటింగ్ సెట్లో తీసిన ఫోటోను కూడా షేర్ చేసింది. దేవాలయంలో మూవీ చిత్రీకరణ జరిగిందని, యాగంటి అని పిలువబడే ఈ ఆలయ స్థల పురాణం నిజంగా అద్భుతమని రాసుకొచ్చింది. ఇక్కడి ప్రజల్ని, వారి ప్రేమని మాటల్లో చెప్పలేము అంటూ చెప్పుకొచ్చింది. కొన్ని రోజుల ముందు పింక్ విల్లాతో ఇంటర్వ్యూలో పుష్ప 2లోని తన పాత్ర గురించి రష్మిక కొన్ని విషయాలు బయటపెట్టింది. మూవీలో pushpa భార్యగా తన పాత్ర బాధ్యతతో ఉంటుందని, మొదటి భాగం కంటే రెండో భాగంలో చాలా డ్రామాతో పాటు పాత్రల మధ్య వైర్యం కూడా అదే స్థాయిలో ఉంటుందని రివీల్ చేసింది. పార్ట్ 2లో అభిమానులు కోరుకునే మసాలా చాలా ఎక్కువగా ఉంటుందని తెలిపింది. 2021లో pushpa మొదటి part Pushpa the race blockbuster hit అందుకుంది. తెలుగుతో పాటు హిందీలో భారీ వసూలు రాబట్టింది. ఇక పుష్పకు సీక్వెల్గా వస్తున్న Pushpa 2 the rule August 15న విడుదల కానుంది. ప్రస్తుతం మూవీ షూటింగ్ను శరవేగంగా పూర్తి చేసే పనిలో ఉన్నారు దర్శకుడు sukumar.